ఒకటి. కృష్ణుడిని కలలో చూసినప్పుడు నీకు ఆత్మవిశ్వాసం లభిస్తుంది. రెండు. కలలో కృష్ణుడి దర్శనం జీవితంలో శాంతిని తీసుకువస్తుంది. మూడు. నీ సమస్యలకు సమాధానం కృష్ణుడి దర్శనంలో దొరుకుతుంది. నాలుగు. భక్తి నిజమైనప్పుడు కృష్ణుడు నిన్ను కలలో ఆశీర్వదిస్తాడు. ఐదు. జీవిత మార్గదర్శనానికి ఇది శుభ సంకేతం. ఆరు. కలలో కృష్ణుడు కనపడితే నీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఏడు. తపనలతో ఉన్న మనసుకు కృష్ణుడి దర్శనం ఓదార్పు ఇస్తుంది. ఎనిమిది. నీ భక్తిని గుర్తు చేసే ఒక పిలుపుగా ఇది ఉంటుంది. తొమ్మిది. శాంతి కోసం చేసే ప్రయత్నంలో కృష్ణుడు నీకు తోడుగా ఉంటాడు. పది. కష్టాల మధ్య నీకు ధైర్యం ఇచ్చే సంకేతం. పదకొండు. కృష్ణుడి దర్శనం భగవంతుని కృపకు గుర్తు. పన్నెండు. ఇది నీ ఆధ్యాత్మిక ప్రయాణానికి తొలి అడుగు. పదమూడు. జీవితంలో నిజమైన ప్రేమను గుర్తు చేస్తాడు కృష్ణుడు. పద్నాలుగు. ఇది నీ మంచితనానికి దేవుడు ఇచ్చిన ఫలితం. పదిహేను. కృష్ణుడు నీకు ఆశీర్వదించే సమయం వచ్చిందని సూచిస్తుంది. పదహారు. నీ మనసులోని భయాలను తొలగించడానికి ఇది సంకేతం. పదిహేడు. నిత్య జీవితంలో ఆత్మవిశ్వాసం పెంచుకోమని ఈ దర్శనం చెబుతుంది. పద్దెనిమిది. నీ లక్ష్యాలను చేరుకోవడంలో కృష్ణుడు నీకు తోడుగా ఉంటాడు. పంతొమ్మిది. ఇది నీ మంచితనం గుర్తించే ఒక శుభ సంకేతం. ఇరవై. భక్తి పతాకాన్ని ఎగరేయమని కృష్ణుడు సూచిస్తున్నాడు. ఇరవై ఒకటి. ప్రతి సమస్యకు పరిష్కారం ఉందని నిర్ధారించే సూచన. ఇరవై రెండు. ఇది నీ జీవితంలో మార్పుకు తొలి సంకేతం. ఇరవై మూడు. కృష్ణుడి దర్శనం నీ భవిష్యత్తు కాంతిమయంగా మారుస్తుంది. ఇరవై నాలుగు. నీ కర్మ ఫలాలను సరిదిద్దుకోమని కృష్ణుడు చెబుతున్నాడు. ఇరవై ఐదు. జీవితంలో ధైర్యం కలిగి ముందుకు సాగమని సూచిస్తున్నాడు. ఇరవై ఆరు. నీ ఆశలు నెరవేరతాయని ఇది ఒక సంకేతం. ఇరవై ఏడు. నీ మనసులో భగవంతుడిపై విశ్వాసం పెంచుకోమని సూచిస్తున్నాడు. ఇరవై ఎనిమిది. నీ ఆధ్యాత్మిక ప్రయాణం ఒక మంచి దిశలో ఉందని ఇది గుర్తు. ఇరవై తొమ్మిది. నీ మనసులో ప్రశాంతత కోసం కృష్ణుడు సందేశాన్ని ఇస్తున్నాడు. ముప్పై. జీవితంలో మంచి మార్పు రావడానికి ఇది సంకేతం. ముప్పై ఒకటి. కలలో కృష్ణుడి దర్శనం నిన్ను నిజమైన సంతోషం దిశగా నడిపిస్తుంది. ముప్పై రెండు. భగవంతుని కృప నీకు లభించిందని ఇది గుర్తు. ముప్పై మూడు. నీ ఆత్మను శుద్ధి చేసే సమయం ఇది. ముప్పై నాలుగు. కష్టాలకు సమాధానం కోసం భక్తి పెంచమని సూచిస్తుంది. ముప్పై ఐదు. కృష్ణుడి దర్శనం నీ జీవితానికి కొత్త మార్గాన్ని సూచిస్తుంది. ముప్పై ఆరు. జీవితంలో బలహీనతలను దూరం చేయమని ఇది గుర్తు. ముప్పై ఏడు. ఇది నీ ఆత్మను బలపరిచే సంకేతం. ముప్పై ఎనిమిది. నీకు నష్టం దూరమై మంచి సమయం మొదలవుతుందని సూచిస్తుంది. ముప్పై తొమ్మిది. కృష్ణుడి ఆశీర్వాదంతో విజయాలను సాధించవచ్చు. నలభై. ఇది నీ భవిష్యత్తు మరింత మెరుగ్గా మారుస్తుందని కృష్ణుడు చెబుతున్నాడు.